గాడ్. వందనాలు ప్రభు, వందనాలు ప్రభు, వందనాలు రాజా. హల్లెలూయా. నమ్మదగిన వాడా స్తోత్రం ప్రభు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవము తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా తిరిగి ప్రభు యవనస్తుల బైబిల్ స్టడీలో ప్రభా సమకూర్చిన విధానం బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. రావాల్సినటువంటి బిడ్డలందరూ చక్కగా నడిపించండి. పవిత్ర ఆత్మ నీవే మాకు బోధకుడు వేయండి, మాకు బోధించి అయా బోధ యందు మమ్మల్ని అందరూ స్థిరపరిచి బలపరిచి నడిపించాలని, అల్పి నేను మరుగుపరచమని, నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు పాసనం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ రాత్రికాల సమయంలో ఇటు రీతిగా కూడుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి నేను ఎంతగానో వందనాలు చెల్లిస్తుంటున్నాను. మన కీర్తన గ్రంథం 45వ అధ్యాయము ప్రియులారా ధ్యానిస్తూ వస్తున్నాం. ఇందు నిమిత్తమై ప్రియమైన బిడ్డలారా, మనం ధ్యానిస్తున్నటువంటి ఒక వాక్య భాగము కీర్తన గ్రంథము 45వ అధ్యాయము 11వ వచనం నుంచి మనం నేర్చుకుంటున్నాం. గత దినాల్లో ప్రియులారా మరి మూడు విషయాలను, క్షమించాలి, రెండు విషయాలను మనం నేర్చుకున్నాం. ఈ వచనములో మొత్తానికి 4 విషయాలు ఉన్నాయి ప్రియమైన బిడ్డలారా. అందులో మొట్టమొదటి 2 విషయాలను మనము గత దినాలు నేర్చుకున్నాం. ఈ దినం మూడో విషయాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ప్రియమైన బిడ్డలారా, ఒక్కసారి ఈ కీర్తన ఈ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. మొట్టమొదటిగా ఈ రాజు అన్న విషయం గురించి మనం నేర్చుకున్నాం. ఏ రీతిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాజుగా ఉన్నాడో ప్రియులారా ఆ విషయాన్ని మనం ధ్యానించాం. ఏ రీతిగా ఆయన రాజ్య పరిపాలన చేయబోతున్నాడో కూడా అది విషయం ధ్యానించాం. రెండవదిగా నీ ప్రభువు అంటే ప్రియులారా ఆయన మన ప్రభు అయి ఉన్నాడు. ఏ రీతిగా మనం ఏ రీతిగా లోబడి ఉండాలి ప్రియులారా, ఒక సంఘముగా లేక మన ప్రభు అయిన యేసుక్రీస్తు పెళ్లి కుమారుడుగా మరి మనమందరము సంఘముగా మనము పెళ్లి కుమార్తెలమైన మనము ఏ రీతిగా మరి లోబడి ఉండాలో ఆ విషయాన్ని మనము గత వారంలో నేర్చుకున్నాం. ఈ దినము సౌందర్యం గురించి నేర్చుకోబోతున్నాం ప్రియులారా. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. ప్రియులారా, ఇక్కడ నీ సౌందర్యమును కోరినవాడు అని మనం చూస్తున్నాం. పెళ్లి కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రియులారా పెళ్లి కుమార్తె యొక్క సౌందర్యాన్ని అంట కోరుకున్నాడంట. ప్రియమైన బిడ్డలారా, ఉదాహరణకి లోకరీతిగా చూసినప్పుడు కూడా ఎక్కువ మట్టుకు ప్రియమైన లోకరీతిగా మనం చూసినప్పుడు ఒక పెళ్లి కుమారుడు ఏం చూస్తూ ఉంటాడంటే ఒక పెళ్లి చేసుకోబోయే ఒక అమ్మాయి యొక్క అందాన్ని సౌందర్యాన్ని చూస్తూ ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం.
అయితే ఎక్కువ మట్టుకైతే బాహ్య సౌందర్యాన్ని చూస్తూ ఉంటారు. అయితే ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు, అలాగే పరిశుద్ధ గ్రంథంలో మన ప్రభువైన యేసు క్రీస్తు తనకు పెళ్లి కుమార్తెగా ఉండబోయేటువంటి యొక్క ప్రియమైన బిడ్డారా, మరి సంఘాన్ని దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు అన్న విషయాన్ని చాలా ముఖ్యమైనది. ప్రియులారా, ప్రత్యేకించి మనము తన పెళ్లి కుమార్తె గురించి వ్రాయబడినటువంటి యొక్క మరి విషయాన్ని మనం ధ్యానించబోతున్నాం. ఇందు నిమిత్తం మనం మొట్టమొదటిగా ప్రియులారా పరమగీతాల్లో మరి ఏ రీతిగా తన యొక్క పెండ్లి కుమార్తెను ఆయన పిలుస్తూ ఉన్నాడో, అలాగే ఆయన ఎలాంటి సౌందర్యమును మరి కావాలని కోరుకుంటున్నాడో, అలాగే ప్రియమైన బిడ్డలారా మరి పెళ్లి కుమార్తెను ఆయన సంఘాన్ని ఏ రీతిగా ఆయన వర్ణిస్తున్నాడో, ఇవన్నీ కూడా ప్రియులారా ఈ పరమగీతాలు చదివినప్పుడు మనకి అర్థమవుతుంది. దీనికి ముందు ఆల్రెడీ చెప్పాను, పరమగీతాలు అనేటువంటిది ప్రియులారా ఎంతో ఆత్మపూర్ణముగా క్రీస్తు యొక్క ప్రేమతో నింపబడి ప్రియుల ఆత్మ సంబంధమైనటువంటి రీతిగా దాన్ని ధ్యానిస్తేనే ఆ యొక్క పరమ ప్రభువు పెళ్లి కుమారుడైనటువంటి యేసు క్రీస్తు కొరకు మనం ఏ రీతిగా ఆత్మీయంగా సిద్ధపడాలో ఆ విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. ప్రియమైన బిల్లారా, ఆత్మ సంబంధమైనటువంటి యొక్క జ్ఞానం లేకపోతే, అంటే యేసుక్రీస్తు మీద మనకు ప్రేమ అనేది లేకపోతే, ఆ యొక్క అందులో రాయబడిన విషయాలన్నీ కూడా శరీర సంబంధంగా లౌకికంగా అర్థమవుతుంది. దాని ద్వారా ప్రియులారా ఆత్మీయ జీవితాన్ని కోల్పోతా ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనము పరమగీతాలకు వద్దాం ప్రియమైన బిల్లారా. ఈ పరమగీతాలు అంతా కూడా ప్రియమైన బిల్లారా దీనికి ముందు ఆల్రెడీ చెప్పాను, మరి వీడియోలు కూడా అప్లోడ్ చేయబడింది. పరమగీతాల యొక్క ఉపోద్ఘాతం గురించి చెప్పబడింది ప్రియులారా. ఈ యొక్క పరమగీతాల యొక్క ప్రియమైన బిల్లారా ఒక ఉపోద్ఘాతం ఏంటంటే ప్రియులారా, ఒక తల్లి ఏం చేస్తుందంటే ప్రియులారా ఒక కుమార్తెని కనేసి ప్రియులారా అడవిలో పడేసి వెళ్ళిపోతుంది, అడవిలో వదిలేసి వెళ్ళిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి ప్రియమైన బిల్లారా మరి అక్కడ భయంకరమైన పరిస్థితి, అడవిలో మరి భయంకరమైనటువంటి చనిపోయే పరిస్థితి.
చనిపోయే పరిస్థితి. ఉదాహరణ చూసిన యెహెజ్కేలులో 16లో మనం చదువుతాం చూడండి. ప్రియులారా, నీ జనన దినం, నీ జనన విధం ఏమదగాని ఇజ్రాయెల్ గురించి చెప్తాడు ప్రియులారా. అలాంటి యొక్క స్థితిలో ప్రియమైన బిడ్డలారా, మరి క్రూర జంతువులు వచ్చి తినే పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ యొక్క అడవిలో ఒక గొర్రెల మేపుకునే ఒక అబ్బాయి ప్రియులారా మరి గొర్రెలు మేపుకుంటూ వెళ్తూ ఉంటాడు. వెళ్తున్నప్పుడు ఈ అమ్మాయి ఆ పసి బిడ్డ యొక్క భయం చేస్తుంది ప్రియులారా. ఆ బాధ ఏడుపు విని వెళ్ళి ఆ అమ్మాయిని ఏం చేస్తాడు? కాపాడి తాను తీసుకొని వచ్చి ఆమెని ఆ పసితనం నుంచి పెంచుతాడు. ఇలా పెరుగుతున్నప్పుడు ఆ అమ్మాయికి ఊహ వచ్చినప్పుడు ఏ రీతిగా ఈ పశువుల కాపరి అయినటువంటి అబ్బాయి ఏ రీతిగా తన పట్ల ప్రేమ చూపించి తాను అనాథగా విడవని స్థితిలో ప్రియమైన బిడ్డలారా ఏ రీతిగా తన్ను ప్రేమించి తీసుకొచ్చి పెంచాడో ఇదంతా అని ఆమెకు అర్థమైనప్పుడు ఆ యొక్క పశువుల కాపరి ఆ యొక్క కుమారుని ఆ యొక్క ఆ పిల్లోడి మీద ఏమవుతుంది, ప్రేమ పెంచుకుంటూ ఉంటుంది. అర్థమవుతుందండి? ఈ రీతిగా వారిద్దరి మధ్య ఏమవుతుంది, ప్రేమ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఇవి పెరుగుతూ పెరుగుతూ బహు సౌందర్యవంతురాలుగా అవుతుంది. ఉంటూ ప్రియులారా వారు ఇరువురు కలిసి ఆ యొక్క అడవిలో ప్రియులారా గొర్రెలు కాస్తున్నప్పుడు సొలొమోను మహారాజు అడవికి వస్తాడు వేట కొరకు ఎందుకొరకు ప్రియులారా వస్తున్నప్పుడు ఈ అమ్మాయిని చూస్తాడు. చూసి ఈమె ఎంతో అందంగా సౌందర్యవంతురాలుగా ఉన్నప్పుడు ఆమెను ఏం చేస్తాడు, తీసుకొని వెళ్ళిపోయి, ఎందుకంటే రాజు కాబట్టి రాజుకు వ్యతిరేకంగా ఏమి కూడా మాట్లాడలేరు. ఆమెను పట్టుకొని తీసుకుని వెళ్ళిపోతారు. తీసుకుని వెళ్ళి తన రాజ్యంలో పెట్టుకుని ప్రియులారా, అయితే ఆమెను బలవంతంగా పెళ్లి చేసుకోవడం కాదు, కానీ సొలొమోను పట్ల ఆమెకు ప్రేమ పుట్టించుట కొరకు తన యొక్క రాజ్యంలో అనంతపుర స్త్రీల మధ్యలో పెట్టి ఆ యొక్క స్త్రీల ద్వారా సొలొమోను ఎంత వైభవం కలిగిన వాడో, సొలొమోను వివాహం చేసుకుంటే ఆమెకు ఎలాంటి సుఖం దొరుకుతుందో ఇవన్నీ కూడా ఆమె బోధిస్తూ ఉంటారు. అందుకే యెరూషలేము కుమార్తెలు అని రాయబడి ఉంటుంది. వాళ్ళు ఎవరంటే అంతఃపుర స్త్రీలు, కన్యకలు. ఎంత చెప్పినా కూడా ఆమె ఎంత సొలొమోని గొప్పతనం గురించి కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, ఆయన వివాహం చేసుకుంటే ఎంత మరి సుఖాన్ని అనుభవించవచ్చు, ఇవన్నీ చెప్పినా కూడా ఆమె తన్ను మరణ అవస్థలో విడవబడిన స్థితిలో ఉన్నప్పుడు తను ప్రేమించి తీసుకొని పోయి పెంచి పెద్ద చేసినటువంటి తన ప్రియమైనటువంటి యొక్క గొర్రెల కాపరి మీద ఏం చేస్తుంది? ప్రేమ పొంగుతాది తప్ప సొలొమోనుకు ఏ మాత్రం కూడా ఆమె ఇష్టపడదు. ఆ రీతిగా ఆమె ఎంతగానో ఏం చేస్తుంది ప్రియులారా? ఆ పశువుల కాపరి మీద, ఆ యొక్క గొర్రెల కాపరి మీద ప్రేమ పెంచుకుంటుంది. ఎంత చూపించినా ఎన్ని చేసినా కూడా ఆమె ఏమాత్రం లోబడదు. అయితే ప్రియులారా, ఈ యొక్క అమ్మాయిని వెతుక్కుంటూ ఈ పశువుల కాపరి కూడా ఏం చేస్తాడు? ఆ రాజునికి వస్తాడు. ప్రియులారా, చివరికి సొలొమోను ఏమవుతాడంటే ఆమె ప్రేమను పొందటంలో ఏమవుతాడు? ఫెయిల్ అయిపోయి చివరికి ప్రియులారా ఆ గొర్రెల కాపరితో పాటు ఏం చేస్తాడు? ఏమని పంపించేస్తాడు. ఇది అసలు సిసలైనటువంటి జరిగిన సంఘటన. ఈ కథ యొక్క ఇలాగ నాటకం, ఒక డ్రామా అనుకోండి, ఇది ఒక పాట, ఇవన్నీ కూడా ప్రియులారా ఇది అసలు కథ. ఇక్కడ ఆత్మీయ మనం ఆలోచించినప్పుడు ప్రియులారా, మరి యూదులేమో, ఇజ్రాయెల్ ప్రజలేమో దేవునికిని ప్రియమైన బిడ్డలారా, దేవునికిని ఇజ్రాయెల్ ప్రజల మధ్య ఉన్నటువంటి ప్రేమ అనురాగాన్ని తో చూస్తారు. అలాగే పరిశుద్ధులైనటువంటి మనము, అంటే క్రైస్తవులైనటువంటి వారు ప్రభువైన యేసు క్రీస్తుకు సంఘానికి ఉన్నటువంటి యొక్క ప్రేమను గురించి ప్రియులారా మరి వర్ణిస్తూ ఉంటారు, అర్థం చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క పరమ గీతాల్లో ప్రియులారా గొర్రెల కాపరేమో ప్రభువైన యేసుక్రీస్తుని చూపిస్తుంది. ఆ సులైమతి ఏం చేస్తుందంటే సంఘాన్ని చూపిస్తుంది. సొలొమోనేమో లోకాన్ని చూపిస్తుంది. అర్థమైందండి? అంతఃపుర స్త్రీలేమో లోకములో ఉన్నటువంటి లోక సమైనటువంటి యొక్క ప్రజలను చూపిస్తూ ఉంది. ప్రియమైన సహోదరుల, దీని యొక్క ఈ యొక్క పరమ గీతాల యొక్క మెయిన్ యొక్క పిక్చర్ అన్నమాట అది. కాబట్టి ఇక్కడ మనము ఈ యొక్క రాజు ప్రియులారా పెళ్లి కుమార్తె తనతో పాటు కుడిపాటు నిలబడబోయేటువంటి యొక్క సౌందర్యాన్ని కోరుకున్నాడంట. అర్థమైందండి? ఎలాంటి సౌందర్యము అన్నటువంటిది మనము యవనస్తులైన వారు కావచ్చు, క్రీస్తు ప్రేమను లో ఎదగాలన్నటువంటి వారు కావచ్చు, నిశ్చయముగా అర్థం చేసుకున్న బాధ్యత ఉంది ప్రియమైన బిడ్డలారా. ఇందు నిమిత్తం మనం మొట్టమొదటిగా ప్రియమైన బిడ్డలారా ఈ యొక్క చాలా విషయాలు ఉన్నాయి. మరి మీకు ఆసక్తి ఉంటే అన్ని నేర్చుకోవచ్చు, లేకుంటే ఈ యొక్క కీర్తన భాగం త్వరగా ముగించి ఇంకా వేరే వాటికి వెళ్ళిపోవాలని ఆశపడుతున్నాను.
ప్రియమైన, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇదే కీర్తన భాగం ధ్యానిస్తున్నాం, వాడు టు వాడు ధ్యానిస్తున్నాం. ప్రియమైన బిల్లారా, ఇక్కడ మనం చదువుకుందాం ప్రియులారా. కీర్తన గ్రంథ, క్షమించాలి, పరమగీతాలు 1వ అధ్యాయము ప్రియులారా 8వ వచనం చదువుదాం. ఇక రాయబడిన మాట ఏంటంటే, నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా. ఇక్కడ సంఘాన్ని ప్రియులారా మరి పెళ్లి కుమారుడు యేసుక్రీస్తు ఏమని పిలుస్తున్నాడంటే ప్రియుల నారీమణి సుందరి అని పిలుస్తున్నాడు. ఇక్కడ సుందరి అన్న మాట ఒక్క మాట చూస్తున్నాడు ప్రియులారా, అర్థమవుతుంది. తర్వాత ఇదే ప్రియులారా ఇదే వాక్యంలో ఇదే అధ్యాయంలో ప్రియమైన బిల్లారా 15వ వచనం చదువుదాం. నా ప్రియులారా నీవు సుందరవి, నీవు సుందరవి. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక్కసారి ప్రియమైన బిల్లారా సుందరవి అని పిలుస్తున్నాడు. ఇక్కడ 15వ వచనంకి వచ్చేటప్పటికి రెండు సార్లు పిలుస్తున్నాడు, నీవు సుందరవి సుందరవి. మనకి ఏం చూపిస్తుంది? ఈ యొక్క సులోమిత్ యొక్క సౌందర్యము రోజు రోజుకి పెరుగుతుంది. ఇక్కడ మొదటిసారి ఏం చేస్తాం, ఒక్కసారి పిలవడం జరిగింది. రెండోసారి చెప్తున్నప్పుడు రెండు సార్లు అంటున్నాడు. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. దీని ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, సంఘము లేకుంటే రక్షింపబడిన విశ్వాసి దేవుని యొక్క ప్రేమలో దేవుని యొక్క గుణ లక్షణాలు ఏం చేయాలి? రోజు రోజు పెరగాలి. ఇక్కడ బాగా అర్థం చేసుకునే ఇంకో విషయం మీకు అర్థం చేయాలి. ఇక్కడ ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు, అంటే పెళ్లి కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రియులారా, ఈ సులోమతి యొక్క ప్రియమైన బిల్లారా బాహ్య సౌందర్యం గురించి చెప్పట్లేదండి. ఇక్కడ బాగా అర్థం చేసుకున్నట్టు చూడండి, కొంత ముందుకు వెళ్దాం ప్రియమైన బిల్లారా. 5, 6 వచనం చదువుదాం. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దానైన సౌందర్యవంతురాలను. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. ఈమె అసలు రంగు ఎలా ఉందంట? నల్లగా ఉందంట. అర్థమైందండి? అసలు బాహ్య రంగు ఎలా ఉంది? నలుపు రంగుగా ఉంది. అది ఇక్కడ అంటుంది, నేను నల్లని దానైనా సౌందర్యవంతురాలు అంటుంది. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలండి. ఈ లోకం అందంగా ఉండడం తప్పు కాదు, ఎర్రగా ఉండడం తప్పు కాదు, నల్లగా ఉండడం తప్పు కాదు. ఏదైనా అంత దేవుడు ఇచ్చినది అండి, దేవుడు తయారు చేసినది.
ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. అయితే నువ్వు అందంగా ఉన్నా ప్రియులారా, మనం అనకూడదు, కానీ అందహీనం అనేది అసలు ఎవరు దేవుని సృష్టిలో ఎవరు కూడా అందహీనులు కారు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు బాగలేదు, వారు అందంగా లేరు, వీళ్ళు అందంగా లేరు, నేను బాగున్నాను అని ఒకవేళ నువ్వు అనుకుంటే నువ్వు దేవుని సృష్టిని ఏం చేస్తున్నావు? చూసి హేళన చేస్తున్నట్టు లెక్క. ఆయన సృష్టించాడు. ఒక సృష్టించినటువంటి సృష్టిని చూసి ప్రియులారా నీవు ఒకవేళ హేళన చేస్తే, లేదా చిన్న చూపు చూసావు అనుకోండి, దాన్ని అర్థం ఏంటంటే నువ్వు దేవుడి యొక్క పనిని, దేవుడి చేసిన సృష్టిని ఏం చేస్తున్నావు నువ్వు ప్రియులారా? ఏం చేస్తున్నావు? అవమానపరుస్తున్నావు. అంటే ఏ దేవుని తప్పు పడుతున్నావు అని బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని, లోకంలో ఉన్న ప్రతి మానవుణ్ణి ప్రత్యేకమైన ప్రణాళిక చేత, ప్రత్యేకమైన ఉద్దేశం చేత దేవుడు సృష్టించాడు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అందుకని ఎప్పుడు కూడా బాహ్య రంగును కావచ్చు, ఎత్తును కావచ్చు చూసి ఎప్పుడు మనము ప్రియమైన బిడ్డలారా తక్కువగా చూడటం కానీ, హేళన చేయడం కానీ, అవమానపరచడం కానీ ఇది కేవలం పాపం అండి. దానికి దేవుని దగ్గర లెక్క చెప్పాలి. అందుకే ప్రియులారా, అందంగా కనబడిన వారు చూసి నేను అందంగా లేను అనడానికి వీల్లేదు, అందంగా ఉన్న వారు చూసి నేను అందంగా ఉన్నానని ఏమాత్రం అనడానికి వీల్లేదు. దేవుడు ప్రతి ఒక్కరు ఒక ఉద్దేశం సృష్టించాడు. ప్రతి వారి పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఒకటి ఉంది. ఈ దినాలు మనం చూసినట్లయితే ప్రియులారా, మనకంటే బలమైన వారు, మనకంటే ప్రియులారా ఎంతో మన బలహీన, అంటే మనకంటే కూడా మనకు దేవుడు చక్కగా రెండు కళ్ళు, మంచి కాళ్ళు, మంచి రెండు చేతులు, మంచి కాళ్ళు, అన్ని బాగా ఇచ్చాడు. కానీ మనము చేయలేని పనులు కాళ్ళు లేనటువంటి వారు, చేతులు లేనటువంటి వారు, మరి లోక దృష్టికి వికారంగా ఉన్నటువంటి వారు ఎంతో గొప్ప గొప్ప పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు మనం ఎంతో సిగ్గుపడవలసిన వారు ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ప్రభు రాకడ ఆలస్యమైతే ప్రియులారా వారికి నేర్చుకుందాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించుకుందాం. కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ రాజు, నీ ప్రభువు నీ సౌందర్యమును కోరిన వాడే. ఎట్టి సౌందర్యము పెళ్లి కుమార్తె కలిగి ఉన్నది? ఆ విషయాన్ని మనం ధ్యానించాలి. పెళ్లి కుమార్తె సిద్ధపడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, పెళ్లి కుమార్తె పిలువబడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, నిజంగా ఆ యొక్క లక్షణాలు కలిగి ఉన్నామా?
లేకపోతే అట్లా ఉండడానికి ప్రభు మనం అప్పగించుకోవాలి. Hallelujah. Thank you, Jesus. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. I praise you, God. స్తోత్రం అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. పరిశుద్ధాత్మదేవ, ఈ రాత్రికాలం మాతో మాట్లాడు, మమ్మల్ని కూడా ప్రభా అట్లా లక్షణాలు కలిగి జీవించడం. నిజంగా మమ్మల్ని పిలిచావు తండ్రి. నువ్వు మా రాజు, మా ప్రభుడవు, నీవు మా సౌందర్యాన్ని కోరిన వాడు. కాబట్టి నీ సౌందర్యం రోజు ఎదగాలి తండ్రి, అభివృద్ధి పరచండి, మత్తులు కాకుండా సహాయం చేయి, కృప చూపించింది. సౌందర్యవంతులు మా జీవితాలు మార్చబడ్డ కృప చూపించింది. నీ ప్రియురాలైనటువంటి సంఘాన్ని సులోమితిని దేటి వేటితో పోల్చావు తండ్రి. ఆ పోలికలు మా జీవితాల్లో కూడా ప్రభు కలిగి ఉండటానికి కృప దయచేసి నేను కృప చేసుకుంటాను. ఈరోజు కూడి వాక్యమైన బిడ్డలకు తోడైంది కృప చేసుకోండి, ఎదిగింపచేయమంటున్నాను. మన వందనాలు ఏ శ్రమలు అడిగి ప్రార్థన తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు వచ్చిన మన మాకు సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పౌరింతము, ఆయన ఎదుట ఆయన కుడి పార్శ్వన నిలబడేంత వరకు కూడా తోడైన నడిపించిన గాక. ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు. Praise the Lord.